మనందరం కూడా ఏకదాటితో ప్రజలకు ఉపయోగపడే, ప్రజల్లో ఒక పేద వర్గాల వెంట మనకు కూడా ఉపయోగపడే ఈ మెడికల్ కాలేజీల్ని నిలబెట్టుకోవడం కోసం ఎంతటి ఉద్యమాన్నైనా జగన్మోహన్ రెడ్డి గారు అడుగులో అడుగు వేసి, మన నాయకుడు వెల్లంపల్లి శ్రీను గారి యొక్క నాయకత్వంలో ఈ ప్రభుత్వం మీద పూర్తిగా తిరుగుబాటు చేసి ఈ యొక్క హాస్పిటల్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతే ఉందని తెలియజేస్తూ, ప్రజల్లో చైతన్యవంతం చేయవలసిన అవసరం మనకు ఎంతైనా ఉంది. కాబట్టి ప్రజల్ని మిళితం చేసుకుని ఈ ప్రభుత్వాన్ని తుంగలో తొక్కాల్సిన అవసరం ఎంతైనా ఉందని.
ఎంఆర్ఓ ఆఫీస్కి నిరసనగా వెళ్ళి వినతిపత్రం ఇవ్వాలో దాన్ని సమర్పించే కార్యక్రమ పోస్టర్ని ఈరోజు ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది. ఇప్పటికే దీని మీద ఉద్యమం ఉవ్వెత్తున పడే పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ప్రైవేట్ కాలేజీలని ప్రైవేటీకరణ చేయడం వ్యతిరేకిస్తూ ఇప్పటికే కోటి సంతకాల సేకరణ అని చెప్పని మా నియోజకవర్గంలో దాదాపుగా కొన్ని వేలల్లో ఈరోజు ప్రజల మద్దతు మేము కూడగట్టుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ప్రజల యొక్క గళాన్ని విప్పే విధంగా రేపు 28వ తారీఖు నాడు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న భవానీపురంలో ఉన్న ఎంఆర్ఓ కార్యాలయంలో బ్యాంక్ సెంటర్ 40 డివిజన్ బ్యాంక్ సెంటర్లో ఉన్న రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దగ్గర నుంచి నివాళులర్పించి వారికి అక్కడి నుంచి నిరసనగా బయలుదేరి గౌరవ ఎంఆర్ఓ గారికి ఈ యొక్క మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆపమని చెప్పిన విధంగా ఒక వినతి పత్రాన్ని ఇవ్వడానికి ఈరోజు మేము సంసిద్ధం అవడం జరిగింది. తప్పకుండా ప్రజానీకాన్ని అందరూ కూడా కలుపుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా, ముఖ్యంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణని నిలుపుదల చేసేంత వరకు కూడా వివిధ దఫాలుగా వివిధ రకాలుగా ఉద్యమాలు చేసి వాటిని ఆపే విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కంకణం కట్టుకుందని మేము అందరికీ కూడా తెలియపరచుకుంటున్నాం. ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రతి జిల్లాలో కూడా ఒక మెడికల్ కాలేజ్ ఉండాలని చెప్పని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానంతో, ఎందుకంటే గతంలో 11 మెడికల్ కాలేజీలు మాత్రమే ఆంధ్ర రాష్ట్రం అనుకుంటే అదనంగా ఇంకా 17 మెడికల్ కాలేజీలను కూడా నిర్మించాలి. ప్రతి ఏదైతే ఇప్పుడు విభజిత జిల్లాలు ఉన్నాయో ప్రతి జిల్లాలో కూడా, అంటే ప్రతి 7 నియోజకవర్గాలకు ఒక జిల్లా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ జిల్లాల్లో ఒక మెడికల్ కాలేజీ, ఒక గవర్నమెంట్ హాస్పిటల్ అందుబాటులో ఉంటే ఆ ప్రజానికానికి అంతా కూడా వైద్యం అందుబాటులో ఉంటుందని చెప్పిన ఒక మంచి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు వెళ్తుంటే ఆ ఉద్దేశాన్ని భంగపరిచే విధంగా, వైద్యాన్ని అమ్ముకునే విధంగా, ప్రైవేటు కాలేజీలని పెట్టుబడిదారులకి దారదత్తం చేసే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మేము నిరసిస్తున్నాం. ఈ యొక్క నిర్ణయాన్ని విరమించుకోవాలని చెప్పని కూటమి ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం.
ప్రైవేటీకరణను రద్దు చేయాలి, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను రద్దు చేయాలి, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను రద్దు చేయాలి, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను రద్దు చేయాలి.